మెగా వారసుడు వైష్ణవ్ తేజ్ రంగరంగ వైభవంగా టీజర్ తో షాక్ ఇచ్చాడు. డీజే టిల్లు పార్ట్ టూ కోసం రీమిక్స్ లు రెడీ చేశాడు. షాక్ ఇవ్వబోతున్నాడు. దుల్కర్ సల్మాన్ మూవీతో హను రాఘవపూడి పాన్ ఇండియా సర్ప్రైజ్ ఇచ్చేశాడు. మొత్తంగా టాలీవుడ్ లో ఈ ముగ్గురు హీరోలు మూడు సినిమాలే హాట్ టాపిక్ అయ్యాయి.
డీజే టిల్లు బాక్స్ ఆఫీస్ ని షేక్ చేసింది. వెంటనే ఫిల్మ్ టీం కూడా సీక్వెల్ అనౌన్స్ చేసింది. అయితే ఆగస్టు నుంచి షూటింగ్ షురూ కాబోతోందని ప్రచారం జరుగుతోంది. అంతేకాదు, హీరో సిద్ధు జొన్నలగడ్డనే డైరెక్షన్ చేయబోతున్నాడనే గుసగుసలు పెరిగాయి. మెగా హీరో వైష్ణవ్ తేజ్ రంగరంగ వైభవంగా టీజర్ తో దుమ్ము దులుపుతున్నాడు. సినిమాకో జానర్ తో ప్రయోగం చేసే తను ఈసారి మాస్ రూట్ లో క్లాస్ కిక్ ఇవ్వబోతున్నాడు. ఉప్పెన, కొండపొలం అంటూ రెండు సాహసాలతో తనేంటో ప్రూవ్ చేసుకున్న వైష్ణవ్ తేజ్ ఇప్పుడు ముచ్చటగా మూడో మూవీతో దండెత్తబోతున్నాడు. ఈగోయిస్టిక్ లవర్ గా షాక్ ఇవ్వబోతున్నాడు. క్లాస్ మూవీ అనుకునే లోపే మాస్ టచ్ ఇచ్చి టీజర్ తో షాక్ ఇచ్చాడు. దుల్కర్ సల్మాన్, మృణాల్ ఠాకూర్ కాంబినేషన్ లో తెరకెక్కిన మూవీ సీతారామం. ఇందులో రష్మిక నెగటివ్ రోల్ వేసింది. ఇక పాన్ ఇండియా మూవీ విడుదలకు సిద్ధమైంది. Sitaramam movie teaser present net లో హల్చల్ చేస్తోంది. గ్లిమ్స్ కంటే కూడా టీజర్ కే భారీగా రెస్పాన్స్ పెరిగింది. అంచనాల భారం పెరుగుతోంది.